వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న సమయంలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఒక ఐఏఎస్ అధికారిని అందలం ఎక్కించారని, ఈ నేపథ్యంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి భారీ మూల్యం చెల్లించక తప్పడం లేదు అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇంతకీ ఆ ఐఏఎస్ అధికారి ఎవరు? ఆ ఐఏఎస్ అధికారిని జగన్మోహన్ రెడ్డి ఎందుకు అందలం ఎక్కించారు? అది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పాలిట ఎలా తప్పిదంగా మారింది అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఒక ఐఏఎస్ అధికారిని జగన్మోహన్ రెడ్డి అందలం ఎక్కించారని, ఈ నేపథ్యంలోనే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి భారీ మూల్యం చెల్లించక తప్పడం లేదు అనేటువంటి వార్తలు వస్తున్నాయి. ఇంతకీ ఆ ఐఏఎస్ అధికారిని ఎవరు సార్?
ఆ ఐఏఎస్ అధికారిది కూడా చంద్రబాబు సామాజిక వర్గమా?
ఓకే.
చంద్రబాబు సామాజిక వర్గం ఐఏఎస్ అధికారి అని చెప్పి గతంలో ఒక ఎన్నికల కమిషనర్ ఈ విధంగానే ఒబ్బో మామూలు టార్గెట్ చేయలే. ఆయన ఎవరు? నిమ్మగడ్డ రమేష్ కుమార్. గుర్తుందా? నిమ్మగడ్డ రమేష్ కుమార్ని మీరు కూడా ఇంటర్వ్యూ చేసినట్టున్నారు చాలా సందర్భాల్లో.
అవును.
నిమ్మగడ్డ రమేష్ కుమార్ అంట చంద్రబాబు సామాజిక వర్గం అని అతన్ని అసలు కనీసం రక్షణ ఇవ్వటం పోవటం కాదు, ఆయన కుటుంబానికి థ్రెట్. అసలు ఆయన మొరపెట్టుకున్నాడు భారత రాష్ట్రపతికి లేకపోతే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి, ఏమని, నాకు ఏపీలో నాకు రక్షణ లేదు, రక్షణ కల్పించండి అని ఎన్నికల ప్రధానాధికారి లేఖలు రాశాడంటే అది జగన్మోహన్ రెడ్డి పరిపాలన. అంటే జగన్ సీఎంగా ఏ విధంగా అరాచకం స్వైర విహారం చేసిందో, రౌడీలు, గుండాలు, అసలు అక్కడ గ్యాంగ్స్టర్లు ఎలా చెలరేగిపోయారో నీకు అదొక్కటే ఉదాహరణ. ఆయన ఏంటి, ఎలక్షన్ కమిషనర్ అయ్యా, రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారిగా నిమ్మగడ్డ రమేష్ కుమార్ అసలు అక్కడ జగన్ సీఎంగా ఉన్నప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టాలని చూశారు. అదేంటి, అక్కడ కరోనా ఉంది, కరోనా విపరీతంగా స్ప్రెడ్ అవుతోంది, అసలు ఈ పరిస్థితుల్లో కనుక మీరు ఎలక్షన్ పెట్టారంటే అసలు మొత్తం ఓటర్లు వాళ్ళ యొక్క ప్రాణాలకే ముప్పు అని ఆయన రిపోర్ట్ పంపిస్తే చంద్రబాబు సామాజిక వర్గం, అరే చంద్రబాబు సామాజిక వర్గం ఎన్నికల ప్రధాన అధికారే కాదు, కరోనాను కూడా కమరోనా అన్నారు. నీకు గుర్తుందా? దానికి కూడా కులం అంటగట్టారు. ఏది అసలు జబ్బుకి కులానికి అంటగట్టడం ఏంటి, ఎన్నికల ప్రధానాధికారికి కులానికి అంటగట్టడం ఏంటి? ఇప్పుడు ఈ ఎన్నికల ప్రధానాధికారి ఎవరీమె? నీలం సాహ్ని, నీలం సహాని, అజయ్ సహాని భార్య అన్నమాట. మరి ఈమె నువ్వు కోరి తెచ్చిపెట్టుకున్నావు కదా, ఇప్పుడు నీలం సాహ్నిని అతనే తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి చేశాడు అప్పట్లో.
అవును.
ఎప్పుడు ఎల్వి సుబ్రహ్మణ్యం నా మాట వింటలేదు అని ఎల్వి సుబ్రహ్మణ్యాన్ని సుబ్బన్న సుబ్బన్న అన్నాడు. ఆ సుబ్బన్న కాస్త మళ్ళీ తర్వాత గొబ్బన్న అయిపోయాడు. ఇతనికి నచ్చల, ఆయన నేను చెప్పిన పనులన్నీ చేయటం లేదని అతని పైన ఆయన ఏంటి టీటీడీలో అన్యమత ఉద్యోగులను తీసేయమన్నాడు. ఆయన తీసుకుపోయి బాపట్లలో ఏదో వ్యవసాయ కార్యాలయంలో అసలు ఒక కుర్చీ 2 బల్లలు ఉన్నాయంట, దాంట్లో వేసాడు అధికారిగా. అంత కచ్చి తెరుచుకున్నాడు. ఎవరిపైన? ఎల్వి సుబ్రహ్మణ్యం పైన. ఈమెను తెచ్చుకున్నాడు. సరే, ఆమె పీరియడ్ అయిపోయింది, రిటైర్మెంట్ అయిపోయింది. తర్వాత ఆమెనే ప్రభుత్వ సలహాదారుగా పెట్టుకున్నాడు. ఆమె పాపం చెప్పిన మాటల్లో ఏందనుకుంటా ఆయన దృష్టిలో. ప్రభుత్వ సలహాదారు అయిన తర్వాత ఓహో అసలు రమేష్ని తీసి పారేస్తున్నాం కదా, రమేష్ ప్లేస్ లో ఈమె కూర్చుంటే ఇక రబ్బర్ స్టాంపే అనుకున్నాడు. ఏది మనం ఎక్కడ పడితే అక్కడ గుద్దుకోవచ్చు అనుకున్నాడు. లేకపోతే ఆమె సంతకం కూడా ఫోర్జరీ చేయొచ్చు అనుకున్నాడు. ఫోర్జరీ కేసులు ఇక నేను నీకు చెప్పాల్సిన పనే ఉంది.
సరే.
ఫోర్జరీ కేసుల్లో వీళ్ళ మాజీ మంత్రి జైలుకి వెళ్ళాడు కదా, కాకాని గోవర్ధన్ రెడ్డి.
గోవర్ధన్.
ఇప్పుడు ఇతనెవరు? ఈమె ఇప్పుడు నీలం సాహ్ని ఇవాళ రాష్ట్ర ఎన్నికల ప్రభుత్వం ఎన్నికల ప్రధాన అధికారి కోరి తెచ్చిపెట్టుకున్నాడు. ఇప్పుడు ఈ పులివెందుల జడ్పీటీసీ ఎందుకు తెచ్చిందిరా నాయన అని ఇప్పుడు అసలు ఆమెను మామూలుగా కూసి కుక్కలకేయట్లేదంట. ఏది అరే మరీ గందరగోళంగా అంబటి రాంబాబు దగ్గర నుంచి అవినాష్ రెడ్డి దగ్గర నుంచి నీలం సాహ్నిని తిట్టడం దేవుడెరుగు, జగన్మోహన్ రెడ్డిని తిడుతున్నారంట. ఏమని? బాగా అయింది, తెచ్చిపెట్టుకున్నాడు నెత్తిన, ఇప్పుడు చిందులేస్తుంది, ఇప్పుడు జగన్ నెత్తినెక్కి చిందులేస్తుంది, మనం తెచ్చిపెట్టుకున్నామే అని చెప్పి ఆమె ఏం చేస్తుంది చెప్పు కృష్ణ? ఆమె ఆపగలదా? ఇప్పుడు అదేంటి, చనిపోయారు.
సరే.
చనిపోయిన తర్వాత నువ్వు 6 నెలల్లో ఎలక్షన్ పెట్టాలి కదా. ఎవరు చనిపోయినా ఇప్పుడు అసెంబ్లీకి అయినా సరే తప్పదు. ఇప్పుడు చనిపోయినప్పుడు మరి ఎలక్షన్ తరుముకుంటూ వచ్చింది. అది ఆమె చేతిలో లేని పని. ఆమె ఎలా ఆపగలదు?
అవును.
అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టి ఏమంటున్నాడు? ఇంకా ఉండేది 12 నెలలే, ఈ 12 నెలల తర్వాత అసలు ఎటు మామూలుగా రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయి, అప్పుడు పెట్టచ్చు కదా అంటే ఏంటి?
ఖాళీగా ఉంచాలనా?
ఇప్పుడు ఎందుకు ఈ మంగళవారం కబుర్లు చెప్పు? ఇప్పుడు ఈ కబుర్లని, ఇటువంటి కబుర్లనే కదా మంగళవారం కబుర్లు అనేది. ఇప్పుడు మనం, నువ్వు ఇవాళ ఎలక్షన్ వచ్చింది, ఎలక్షన్ వస్తే ఢీ అంటే ఢీ అనాలా, గెలిపించాలా? మరి ఆ రోజు సినిమా చూపించావు కదా, మళ్ళా సినిమా చూపిస్తాడంట జగన్ 2.0లో.
4 ఏళ్ల తర్వాత నువ్వు చూపించే సినిమా కాదు, ఇప్పుడు ఈ సినిమా చూడు. ఏది ఇప్పుడు పులివెందుల జడ్పీటీసీ అనే సినిమా, ఈ సినిమా ఎట్టుందో ముందు చెప్పాలా. 150 మంది పై కేసులు పెట్టారు, వాళ్ళని అరెస్ట్ చేశారు, వీళ్ళని అరెస్ట్ చేశారు. అవినాష్ రెడ్డిపై కేసు పెడతారా, సతీష్ రెడ్డిపై కేసు పెడతారా, బీటెక్ రవిపై కేసు పెడతారా? అబ్బో గిల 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 కొట్టుకుంటున్నారు. అంటే మీరు పోయి బెదిరిస్తారా? ఆ డిఎస్పీని బెదిరించారంట. ఏది నిన్న పోయి సతీష్ రెడ్డి, ఆయన అసలు డిఐజీ, ఎవరు డిఎస్పీని బెదిరించారు, కోయా ప్రవీణ్ని బెదిరించటం.
కోయ ప్రవీణ్ ఏజీ గారిని బెదిరిస్తున్నారు.
ప్రవీణ్ దగ్గర కుప్పి గంతులు ఆడితే ఇక నేను చెప్పాల్సిన పని లేదు. ఏది ఆయన కోయా ప్రవీణ్, ఆయన దగ్గర కుప్పి గంతులు ఆడితే ఏం జరుగుతుంది? కత్తిరిస్తాడు. ఇప్పుడు ఇక్కడ మనం ఏంటి చూసుకోవాల్సింది, చేసుకోవాల్సింది, సింపతి ఓటు వెళ్ళండి, అడగండి, చచ్చిపోయాడు, ఆ చచ్చిపోయినాడు కుటుంబ సభ్యులను పెట్టాం, మరి బీటెక్ రవి పోటీ పెట్టాడు భార్యని, ఇది కరెక్టా కాదా, ఏదో సానుభూతి పొందే ఏర్పాటు చేయండి. లేకపోతే ఇంకా చెప్పండి, చూసారా జగన్మోహన్ రెడ్డి మీద కేసు వేసింది విజయమ్మ, విజయమ్మ కూడా చంద్రబాబు మనిషి, చంద్రబాబు మనిషిగా మరి కొడుకు మీద కేసు వేయచ్చా, ఈ తల్లి ఏమి తల్లి ఈ తల్లి అని చెప్పి చెప్పి ఓట్లు అడగండి. లేకపోతే చెల్లెళ్ళు చూసారా చంద్రబాబు మనుషులు ఇద్దరు సునీతను మరి షర్మిల ఇద్దరు పసుపచ్చ చీరలు కట్టుకుంటున్నారు. అరే నాయన మీరు మాట్లాడబాకండి రా బాబు, ఆడపిల్లలు కట్టుకునేటువంటి చీరల గురించి మాట్లాడబాకండి. మీ ఆవిడ కూడా నిన్న గవర్నర్ దగ్గరికి పచ్చ డ్రెస్ వేసుకెళ్ళిందంట, ఎవరు భారతి మేడం కూడా. అందరూ అదే వాళ్ళు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి నిజం చెప్పాలంటే గతంలో నీకు గుర్తుందా local body elections?
Sir
Jagan CM ఉన్నప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ లో పుంగనూరు ఎవరిదో చెప్పు ఆ నియోజకవర్గం, ఏ దేశంలో ఉందో చెప్పు, ఏ దేశంలో ఉందో చెప్పు ఆ నియోజకవర్గం.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఓకే.
అలాంటి పుంగనూరు పాకిస్తాన్లో ఉన్నట్టుగా యుద్ధ వాతావరణం సృష్టించి మొత్తం యునానిమస్ చేంజ్ చేసుకున్నారు. ఏది అసలు నామినేషన్ వేసే పరిస్థితే లేదు. పాపం వాళ్ళెవరో ముగ్గురు తెలుగుదేశం కార్యకర్తలంట, వాళ్ళు ఏదో ఇచ్చాపురం నుంచి కుప్పమో ఏదో పెట్టుకున్నారు సైకిల్ యాత్ర. వాళ్ళు పోతుంటే పసుపు చొక్కాలు వేసుకుని 3 సైకిళ్ళు వేసుకుని తొక్కుంటూ పోతుంటే వాళ్ళ మానాన్ని పోనీయచ్చు కదా. అబ్బే వాళ్ళని ఆపి, ఏ ఇది పుంగనూరు, ఇక్కడ ఎవడురా మీరు పసుపు చొక్కా వేసుకోవటానికి అని చెప్పి చొక్కాలు పదించారు. ఏమైంది? వాళ్ళు బాగానే ఉన్నారు, వాళ్ళు గెలిచారు, వాళ్ళ నాయకుడు ముఖ్యమంత్రి అయ్యారు, వాళ్ళు పండగ చేసుకున్నారు, వాళ్ళ కొత్త సైకిల్ కూడా ఇచ్చాడంట అప్పలనాయుడు మరెవరు. ఎక్కడైతే అవమానించారో అక్కడ మళ్ళా వాళ్ళకి శాలువాలు కప్పారు. అసలు ఇప్పుడు మీ బట్టలు ఎప్పదీస్తుంది ఎవరు?
సార్.
సగం బట్టలు తీసా అన్నాడు. ఎవరు? విజయసాయి రెడ్డి. అంటే విజయసాయి రెడ్డే ఇవాళ జగన్మోహన్ రెడ్డి బట్టలు ఇప్పదీస్తే ఇంకో సగం ఇప్పదీయటానికి రమ్మనేమో సిట్టు పిలుస్తుంది. అబ్బే బిజీగా ఉన్నానండి, నేను ఇంక వేరే లాండ్రీ పనులే ఉన్నాయి, అవన్నీ కూడా ఇస్త్రీ చేసుకుని వాళ్ళందరికీ బట్టలు ఇచ్చేసి కానీ తర్వాత వస్తాను ఈ బట్టలు ఇప్పదీయటానికి అంటున్నాడంట విజయసాయి రెడ్డి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మిగిలిన బట్టలు ఎప్పుడెప్పుడు ఇప్పుదావా అని విజయసాయి రెడ్డి ఎదురు చూస్తుంటే, ఇప్పుడు ఇక్కడ ఒక పుంగనూరు స్టోరీ చెప్పా, మాచర్ల చెప్పు, మాచర్ల నామినేషన్ వేయగలిగావా?
సార్.
మాచర్లలో తెలుగుదేశం పార్టీ లేకపోతే జనసేన అంటే మొత్తం అప్పట్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ 14,000 గ్రామాల్లో భయోత్పాతం, మొత్తం 650 మండలాలు స్తంభింపజేశారు, 13 జిల్లా పరిషత్తులు, ఎన్ని జడ్పీటీసీలు ఎంపీటీసీలు ఏకగ్రీవం చేసుకోలేదు. అసలు తెలుగుదేశం జనసేన నామినేషన్ ఏనిచ్చారా?
సార్.
చివరికి ఇప్పుడు ఏం జరిగిందో తెలుసా? ఎవరైతే జగన్ తరఫున గెలిచారో ఆ జడ్పీ చైర్మన్లంతా తెలుగుదేశం జనసేన బీజేపీలో చేరిపోతున్నారు, ఎంపీటీసీలంతా గంపగుత్తగా చేరిపోయారు. అసలు కౌన్సిలర్లు లేకపోతే నీకెక్కడ ప్రతి మున్సిపాలిటీ చూడు, ప్రతి కార్పొరేషన్ చూడు, అసలు విశాఖపట్నం, విజయవాడ, ఏలూరు ఎవరినైతే జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని భయపెట్టి నామినేషన్లు వేయనీయకుండా గెలిపించాడో, ఇనానిమస్ చేశాడో వాళ్ళంతా ఇనానిమస్ గా తెలుగుదేశంలో చేరిపోయారు.
అవును. ఓకే.
అంటే ఏంటి, దేవుడి స్క్రిప్టా? జగన్ భాషలో చెప్పాలంటే దీన్ని దేవుడి స్క్రిప్ట్ అనాలా, లేకపోతే అసలు ఎప్పుడు ఎత్తుతారో అర్థం కాని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి రేపు ఎల్లుండి ఆవులెల్లుండి జగన్ ఎత్తుతున్నారు, జగన్ ఎత్తుతున్నారు. ఈ కబుర్లు ఈ మాటలతో అసలు నిద్రలేని రాత్రులు. నిన్న చూసావా ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతుంటే ఆయన ముఖం ఎట్టుంది?
సార్.
జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడుతుంటే ఎట్టుందో చెప్పు ఆయన ముఖం. మీ ఇంట్లో కందగడ్డ ఉందా?
సార్.
కందగడ్డ ఎట్టుంటుందో చూసావా? నువ్వు చూడలే, మేమ్మ మీ నాన్న అడిగితే చెబుతారు. అచ్చం ఆయన కందగడ్డలాగా ఉంది ఆయన ముఖం. ఇవాళ నీలం సాహ్ని అయినా చేసేదేమీ లేదు. జగన్ చెప్పిన చోటల్లో సంతకాలు పెట్టే పరిస్థితి పోయింది.
ఓకే.
ఇవాళ ఐఏఎస్లు ఐపీఎస్లు పూర్తి స్వేచ్ఛ స్వాతంత్రాల మధ్య పనిచేస్తున్నారు. డిఎస్పీలు కానీ ఎస్పీలు కానీ ఎవరి మాట వినాల్సినటువంటి పరిస్థితి లేదు అని చెప్పి ముఖ్యమంత్రి లేకపోతే డిప్యూటీ సీఎం అటు చంద్రబాబు ఇటు పవన్ కళ్యాణ్ వాళ్ళకి ఐఏఎస్లు ఆ మీటింగ్స్లో క్లాసుల మీద క్లాసులు బిగుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో నీలం సాహ్ని ఏం చేస్తుంది? ఆమె మీద పడి ఏడిస్తే ఏం లాభం వీళ్ళకి?
ఓకే.
తన డ్యూటీ తను చేస్తుంది. ఆమె కాదు కదా, చట్టం తన పని తాను, అన్ని నేనే చెప్పాలా నువ్వేం చెప్పవా?
తాను చూసుకెళ్తుంది.
చట్టం తన పని తాను చేసుకుపోతుంది అన్నది ఎవరు? పివి నరసింహారావు. పాపం చచ్చిపోయే లోకాన్ని ఉన్నాడు. ఇది ఒక చూయింగ్ గమ్ డైలాగ్ అయిపోయింది అనమాట. ఇవాళ డిఎస్పి తన పని తాను చేసుకుపోతున్నాడు, లేకపోతే కోయా ప్రవీణ్ ఆయన పని ఆయన చేసుకుపోతున్నాడు.
ఓకే.
మరి మా పని మమ్మల్ని ఎందుకు చేయనీరు?
అంటున్నాడు అవినాష్ రెడ్డి, సతీష్ రెడ్డి. ఈ బ్యాచ్ మా పని, ఏ పని? రౌడీయిజం, గుండాయిజం, మా పని మమ్మల్ని చేసుకొని అనే వాళ్ళు అంటే రౌడీలు గుండాల ఆటలు చెల్లవని వీళ్ళు అంటున్న పరిస్థితుల్లో ఏదైనా పులివెందుల జడ్పీటీసీ ఎన్నిక మాత్రం జగన్ నెత్తి మీద పిడిగే.
Okay sir, thank you so much.